ఇదే వేరే మెట్రోస్లో అయితే గనక బ్రదర్ విస్తీర్ణం తక్కువ ఉండి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలా, లేకుంటే ఇష్టం వచ్చినట్టు నడపచ్చా? చాలా జాగ్రత్తగా ఉండాలి. చేయకూడదు అని ఎందుకు చెప్తూ ఉంటామంటే జస్ట్ ఈ ఫిగర్స్ ని ఒకసారి మీరు చూడండి. ఎన్ఫోర్స్మెంట్ నెక్స్ట్ రైట్, మేము Hyderabad traffic police November next right traffic ఎక్కువ సార్ కూర్చోండి. బాడీ మెటబాలిజం అంటే ఏంటి? Breaking up of larger particles into smaller particles and until final position ఏంటి? డైజెషన్ అయ్యే వరకు ఈ మెటబాలిజం అంటారనమాట. అయితే పర్సంటేజ్ బ్లడ్ ఉంటుంది. అయితే ఫిఫ్టీ కేజెస్ వెయిట్ ఉన్న పర్సన్ లో బ్లడ్ ఎంత ఉంటుంది? ఇదే వేరే మెట్రోస్ లో అయితే గనక బ్రదర్ విస్తీర్ణం తక్కువ ఉండి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలా, లేకుంటే ఇష్టం వచ్చినట్టు నడపచ్చా? చాలా జాగ్రత్తగా ఉండాలి. చేయకూడదు అని ఎందుకు చెప్తూ ఉంటామంటే జస్ట్ ఈ ఫిగర్స్ ని ఒకసారి మీరు చూడండి. ఎన్ఫోర్స్మెంట్ నెక్స్ట్ రైట్, మేము Hyderabad traffic police November next right traffic ఎక్కువ సార్ కూర్చోండి. బాడీ మెటబాలిజం అంటే ఏంటి? Breaking up of larger particles into smaller particles and until final position ఏంటి? డైజెషన్ అయ్యే వరకు ఈ మెటబాలిజం అంటారనమాట. అయితే పర్సంటేజ్ బ్లడ్ ఉంటుంది. అయితే ఫిఫ్టీ కేజెస్ వెయిట్ ఉన్న పర్సన్ లో బ్లడ్ ఎంత ఉంటుంది?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.